హాయ్ హలో అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈ ఉసిరికాయ పచ్చడి అండి ఈరోజు ఒక హాఫ్ కేజీ ఉంటుంది. శుభ్రంగా కడిగి తీసుకుందాం. తీసుకున్న తర్వాత తడి లేకుండా మంచి పొడి క్లాత్తో తుడిచేసి రెడీగా పెట్టుకోవాలి. తడి లేకుండా తుడవాలండి కాయలన్నిటినీ. శుభ్రంగా తుడిచి పక్కన పెట్టేసుకొని Paddu one two three YouTube channel అండి, ఛానల్ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తుడిచి రెడీగా పెట్టుకున్న ఉసిరికాయలండి. వాటికి చిన్న చిన్నగా ఘాట్లు పెట్టిస్తానండి. ఎందుకంటే ఉసిరికాయ మొత్తంగా తినలేం కదా, కాయ మొత్తం వేస్ట్ అవుతుందని అవి చిన్న చిన్న ముక్కలుగా వాటికి ఘాట్లు ఉంటాయి కదండి, అదే ఘాట్ల మీద ఘాటు పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసుకొని మెంతులు వేపేసుకుందాం. మెంతులు, జీలకర్ర రెండు స్పూన్లు, ఆవాలు మూడు స్పూన్లు అండి. మంచిగా వేపేసుకొని పక్కన పెట్టేద్దాం. ఇదంతా మిక్సీ పట్టేద్దామండి. ఇప్పుడు మనం కడాయిలో మళ్ళీ ఆయిల్ వేసుకుందాం. ఉసిరికాయలు మంచిగా దూరగా వేయించుకోవాలండి. గోల్డెన్ కలర్ వస్తే చాలండి లైట్గా. అప్పుడు అన్నీ తీసి పక్కన పెట్టేసుకుందాం. కలర్ బాగుంది కదండి ఉసిరికాయ, ఈ కలర్లో చాలా బాగుంటాయండి. తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి అన్నీ వేసి పోపు పక్కన పెట్టేసిన. తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవి వేపినాక ఆ ముక్కలు కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. వాటిలో ఉన్న గింజలు తీసేసి పక్కన పెట్టి మొత్తంగా వక్కలు వక్కలు అయిపోయినాయి. వాటిని పోపు కూడా రెడీ అయింది కదా. పోపు వేడిగా ఉన్నప్పుడు పసుపు వేయద్దండి, బ్లాక్ అయిపోద్ది. అందుకని పోపు చల్లారిన గోరువెచ్చగా ఉన్నప్పుడు పసుపు వేసిన లైట్గా. తర్వాత ఇప్పుడు మనం వేంపుకున్నాం కదా ఆవాలు, జీలకర్ర, అవి మిక్సీ పట్టడానికి పెట్టిన. తర్వాత ఇప్పుడు కట్ చేసుకున్న ఉసిరి ముక్కల్ని ఒక బౌల్ వేసుకొని అందులో ఒక గ్లాస్ కారం, చిన్న గ్లాస్, కొంచెంలో కొంచెం అండి, గ్లాస్లో సగం కంటే కొంచెం సాల్ట్ కలవకపోతే మళ్ళీ వేసుకోండి, కాకపోతే తక్కువ వేసుకోవాలండి సాల్ట్ అయితే. అది కొన్నే కదండి, అందుకే అట్లా చేసిన. తర్వాత మనం ఆవాలు, మెంతులు, జీలకర్ర పొడి వేసేసుకుంటున్నాం. అయిపోయింది కదా. ఇప్పుడు అన్నీ మంచిగా కలిసేలా కలుపుకుంటాం. బాగా కలపాలండి. ముక్కకు మొత్తం ఉప్పు, కారం, మసాలాలు అన్నీ పట్టేయాలి.
కలిపి పెట్టుకున్న తర్వాత వెల్లుల్లి అచ్చపచ్చగా దంచాలండి. కొంచెంగా దంచి కొన్ని వెల్లుల్లి ముక్కలు వేసేసుకుందాం. తర్వాత ఇప్పుడు మనం పోపు పెట్టుకున్నాం కదా, ఆ పోపుని ఇందులో కలిపేసుకుంటే ఉసిరికాయ పచ్చడి రెడీ. అంతే. నూనె సరిపోదు అనుకోండి, రేపు రేపటిలోపు ఊరుస్తుంది కదా, కొంచెం నూనె ఆయిల్ పైన తేలుతుంది. ఇప్పటికైతే ప్రస్తుతానికి సరిపోయింది. బాగుంది కదా ఉసిరికాయ పచ్చడి రెడీ. ఇందులో కాస్త నిమ్మకాయ చెక్క కూడా పిండేసుకుంటే ఒగరు అనేది పోతుందండి, పులుపు మంచిగా తెలుస్తుంది మనకు టేస్ట్. ఎట్లుంది ఫ్రెండ్స్? సూపర్ కదా. ఎలా ఉందో చేసుకొని తినేయండి ఉసిరికాయ పచ్చడి. ఇప్పుడు నిమ్మకాయ ఒక లాస్ట్ అయిపోయింది, పచ్చడి రెడీ. నిల్వ పెట్టుకోవచ్చు అండి, నెల అయినా ఉంటుంది. కాకపోతే నేను కొంచెం పెట్టేసిన కాబట్టి సింపుల్గా పెట్టుకోండి. ఎలా ఉందో చెప్పండి. లైక్ అయితే కంపల్సరీ చేయండి ఫ్రెండ్స్.